జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో ఈరోజు భూపాలపల్లి ఎమ్మెల్యే gandrasatyanarayanarao ఈరోజు కొడవటంచ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆర్చిని ప్రారంభించి అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో ఆలయ చైర్మన్ భిక్షపతి, ఆలయ ఈవో మహేష్, జిల్లా market chairman Kishtaiah, NSR Sampathrao, Congress party మండల అధ్యక్షుడు ఇప్పకాల నర్సయ్య, టౌన్ అధ్యక్షులు రవీందర్, ఆలయ ధర్మకర్త కోలేపాక సాంబయ్య, మేకల భిక్షపతి, వీరబ్రహ్మం, వావిలాల రమేష్, మండల మహిళా అధ్యక్షురాలు ప్రమద, పట్టిక సంతోష్, ఆయా గ్రామాల మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి రేగొండ మండల కేంద్రంలో స్వామివారి ఆర్చ్ గేటును ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఇది 9,45,000 9,45,000 ఎస్టిమేట్ ఉంటే మనకు సుమారు ఈ యొక్క ఆర్చ్కు 20 లక్షల రూపాయల దాకా అయింది. ఎందుకంటే పిల్లర్స్ ఈ యొక్క ఆర్చ్తో పాటు ఆర్చుని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. హోలీ పౌర్ణమి వరకు కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంతో పాటు ఏదైతే దానికి సంబంధించినటువంటి భక్తులకు నిద్ర కొరకు వచ్చేటువంటి భక్తులకు గదులు కానీ, టోటల్గా కాంపౌండ్ వాల్, వాష్రూమ్స్తో పాటు షాపింగ్ కాంప్లెక్స్ అంతా కూడా గర్భగుడి మండపము నిర్మాణము, అదేవిధంగా మరి కళ్యాణ మంటపంతో సహా అన్ని దేవాలయాలు కూడా ఆ యొక్క హోలీ పౌర్ణమి వరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రారంభోత్సవానికి పిలిచి వారి చేతుల మీదుగా మరి పూర్తి చేయాలనే ఒక సంకల్పం ప్రజల్లో మాలో ఉంది, ఈ ప్రాంత ప్రజలది. అదేవిధంగా అందరి సహకారం కూడా కావాలని ఈ ప్రాంత ఆరాధ్య దైవుని దీవెనలతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, రైతాంగం అన్ని వర్గాల ప్రజలు కూడా ఆ దేవుని స్వామివారి ఆశీస్సులు కలగాలని నిండుగా కోరుతూ ఎలాంటి ఆటంకం లేకుండా ఆ యొక్క ఆలయ నిర్మాణం కూడా పూర్తి కావాలని ఆ స్వామివారిని కోరుతూ ప్రజల సహకారం కూడా కావాలని విజ్ఞప్తి చేస్తూ దీంట్లో అందరూ కూడా భాగస్వాములై మరి యొక్క స్వామివారి ఆలయ అభివృద్ధి కొరకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.